Japan అందాల భామ కరోలీనా షినో సంచలన నిర్ణయం తీసుకుంది. ఆమె ఈ ఏడాది మిస్ జపాన్ టైటిల్ని గెలుచుకున్న విషయం తెలిసిందే. అయితే కరోలీనా తన టైటిల్ను వెనక్కి ఇచ్చేస్తున్నట్లు ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. 26 ఏళ్ల ఈ మోడల్ యుక్రెయిన్లో పుట్టి జపాన్లో పెరిగింది. అయితే ఈ ఏడాది ఈవెంట్లో ఆమె మిస్ జపాన్ కిరీటాన్ని కైవసం చేసుకుంది. కానీ ఓ వివాహితుడితో ఆమె రిలేషన్ పెట్టుకున్నట్లు తేలింది. దీంతో జపాన్లో తీవ్ర దుమారం చెలరేగింది. ఆన్లైన్లో కాంపిటీషన్పై విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో తన టైటిల్ని తిరిగి ఇచ్చేస్తున్నట్లు కరోలీనా తెలిపింది. 2 వారాల క్రితమే కరోలీనా మిస్ జపాన్ టైటిల్ని చేజిక్కించుకుంది. అయితే అందగత్తి పోటీలు నిర్వహిస్తున్న ఆర్గనైజర్లలో ఒకరితో ఆమెకు లింక్ ఉన్నట్లు తేలింది. భార్య, పిల్లలు ఉన్న ఓ డాక్టర్తో ఆమె రిలేషన్లో ఉన్నట్లు ఓ పత్రికా కథనాన్ని రాసింది. బ్యూటీ పోటీల్లో ఆ డాక్టర్ జడ్జిగా కూడా వ్యవహరించాడు. నిజానికి ఆమె వారసత్వం గురించి కూడా జపాన్ సోషల్ మీడియాలో విస్తృత విమర్శలు వస్తున్నాయి. ఆమె జపాన్ సిటిజన్ అని కొందరు చెప్పగా, మరికొందరు ఆమెలో సంప్రదాయ జపాన్ అందాలు లేవని విమర్శించారు. అయితే ఈ విమర్శల మధ్యే ఓ స్థానిక మ్యాగజైన్ రాసిన ఆమె అఫైర్ కథనం అగ్నికి ఆజ్యం పోసింది. జడ్జిగా వివరించిన డాక్టర్ తమకు పెళ్లైన విషయం తెలియదని మొదట్లో మోడల్ కరోలీనా చెప్పింది. కానీ ఆ తర్వాత నిర్వాహకుల ముందు అంగీకరించినట్లు తెలిసింది. అయితే ఆర్గనైజర్లు తప్పుదోవ పట్టించేందుకు ఆమె క్షమాపణలు చెప్పింది. అలాగే మిస్ జపాన్ టైటిల్ని వెనక్కి ఇచ్చేస్తున్నట్లు ప్రకటించింది.